Welcome to our channel rare talk show with RDS కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు ఒక multi talented person. Is a hero, is a director, is a writer, producer and so on. అరుదైన అతిథి ఆదిత్య ఓం గారు. ఆదిత్య ఓం గారితో ఈరోజు మనం మాట్లాడదాం. ఆయన సినిమాల గురించి, ఆయన ప్రస్థానం గురించి తెలుసుకుందాం. సార్ ఆదిత్య ఓం గారు నమస్తే.
నమస్తే అండి.
సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే సార్ ప్రకాష్ గారు. <laughs> ఆల్ వెల్ అండి. బాగానే ఉన్నాను.
అప్పటిలానే ఉన్నారు.
<laughs> సేమ్.
లాహిరి లాహిరి లాహిరిలో సినిమా రోజు ఎలా ఉన్నారో కొంచెం దాదాపుగా అలాగే ఉన్నారు.
అవును, of course.
ఇది ఎలా సాధ్యమైంది?
<laughs> 22 years.
ఇది ఎలా సాధ్యమైంది?
22 years, 22 years అయిందండి.
అవును,
జస్ట్ డిసిప్లిన్, హార్డ్ వర్క్, కొంచెం మెంటల్ మేకప్ బాగానే ఉంది.
మెంటల్ మేకప్ కొత్త వర్డ్ ఇది.
మెంటల్ మేకప్ బాగానే ఉంది. <laughs> సో అది లైఫ్లో ఇంకా సాధించాలి, అది ఆలోచన చేసి ఇంకా హార్డ్ వర్క్ చేస్తున్నాను.
ఓకే ఓకే. ఇప్పటివరకు మిమ్మల్ని లాహిరి లాహిరిలో ఆదిత్య ఓం అంటూ వచ్చారు. మీరు రీసెంట్గా చేసిన ఒక సినిమా ఆది పర్వం, అది త్వరలో పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతుంది. ఆ సినిమా తర్వాత అందరూ ఆది పర్వం ఆదిత్య ఓం అంటారని చెప్పి ఆ యూనిట్ సభ్యులందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఆ సినిమాలో ఏముంది? ఆ సినిమాలో మీరు చేసిన క్యారెక్టర్లో అంత మ్యాటర్ ఏముంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆది పర్వం సినిమా నాకు దొరకడం నా అదృష్టం. ఎందుకంటే ఇట్లాంటి క్యారెక్టర్స్ కానీ ఇట్లాంటి సినిమా ప్రతిరోజు అవ్వదు.
అవును,
సో <clears throat> ఆది పర్వంలో నా క్యారెక్టర్ వచ్చేసి ఒక బాహుబలి సినిమాలో కట్టప్ప క్యారెక్టర్ ఎలా ఉంది, same type of character, కానీ ఆ ప్యాటర్న్లో ఉంది.
okay, ఆ ప్యాటర్న్లో.
కానీ యూత్లో కూడా ఒక యూత్ ట్రాక్ కూడా ఉంది దాంట్లో. సో ఫస్ట్ హాఫ్లో నేను యంగ్ కనిపిస్తున్నాను, సెకండ్ హాఫ్లో కొంచెం ఓల్డ్ క్యారెక్టర్.
ఓకే
సో సినిమా ఒక పాన్ ఇండియా సినిమా, 5 లాంగ్వేజెస్లో, కొంచెం అమ్మవారి సెంటిమెంట్ మీద ఉంది.
ఓకే, అమ్మవారు.
అమ్మవారి సెంటిమెంట్ మీద ఉంది. ఒక సోషో ఫ్యాంటసీ అనొచ్చు, సోషో ఫ్యాంటసీ.
ఓకే, అదే అదే.
సేమ్ కాంతారా, అరుంధతి అట్లాంటి సినిమా అది.
ఓకే ఓకే, ఒక పీరియడ్ ఆఫ్ టైంలో జరిగిన కథ అన్నారు.
ఒక సో ఒక గుడి చుట్టుపక్కన జరిగిన కథ అది, ఎర్ర గుడి.
Okay okay ఓకే
సో నాకు చాలా హోప్లు ఉన్నాయి. మేబీ సినిమా మే కానీ జూన్లో రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఆ సినిమా కోసం చాలా హార్డ్ వర్క్ చేశాను. ఒక కొత్త స్టైల్లో ఒక మాస్ క్యారెక్టర్ ప్లే చేశాను.
ఒక తండ్రి కూడా ప్లే చేశాను ఫస్ట్ టైం, <laughs> అంటే సెకండ్ టైం దహనం తర్వాత.
ఆహా! First time. అదే. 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 ఆ! ఆ!
దహనంలో కూడా ప్లే చేశాను.
అంటే ఒక యంగర్ వెర్షన్ ఉంటది. ఫాదర్ వెర్షన్ కూడా ఉంటదన్నమాట.
అవును అవును అవును.
ఓకే. ఓకే.
సో అది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అది.
హ్మ్. ఆ సినిమా డైరెక్టర్ సంజీవ్ గురించి మీరేం చెప్తారు? అంతకుముందు మీరెప్పుడు పని చేయలేదనుకుంటాను అతనితో.
సంజీవ్ గారు అంటే సంజీవ్ గారులో ఉన్న క్లారిటీ కానీ, సంజీవ్ గారులో ఉన్న డెడికేషన్, ఆ ప్యాషన్ నేను చాలా తక్కువ తక్కువ డైరెక్టర్స్లో చూశాను.
హ్మ్. హ్మ్.
డెఫినెట్లీ ఒక మంచి డైరెక్టర్, ఒక రేంజ్ డైరెక్టర్ అవుతారు ఫ్యూచర్లో 100%.
ఓకే.
ఈ ఆది పర్వం సినిమా నాకు సంజీవ్ గారికి కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది.
హ్మ్. ఓహో!
ఎందుకంటే ఒక మాస్ సినిమా, అది కూడా ఒక పెద్ద రేంజ్లో
హ్మ్. హ్మ్.
5 లాంగ్వేజెస్లో రిలీజ్ అవుతుంది.
కొంత ఒక పీరియాడిక్ జోనర్ ఉండటం.
పీరియాడిక్ జానర్ ఉంది, ఈ రోజు ఉన్న ట్రెండ్ ప్రకారంగా ఉంది.
ఓకే.
సో డెఫినెట్లీ నాకు నమ్మకం ఉంది సినిమా ఓటీటీ కానీ, శాటిలైట్ కానీ, బాక్స్ ఆఫీస్ ఈ 3 రకాలుగా కూడా హిట్ అవుతుంది నా నమ్మకం.
ఆ! ఆ! ఓకే. ఆ సినిమాలో మంచు లక్ష్మి గారు ఒక అద్భుతమైన ఫెరోషియస్ క్యారెక్టర్ చేశారు. ఆ క్యారెక్టర్ గురించి కూడా బాగా హైప్ ఉంది. అందరూ అవైటింగ్ దానికోసం చూస్తా ఉన్నారు.
ఆ సినిమాలో క్యూరియాసిటీ పాయింట్ అదే.
లక్ష్మి గారి క్యారెక్టర్ గురించి మీరేం చెప్తారు? మీరు చేస్తున్నారు కదా!
అంటే క్యారెక్టర్ గురించి నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే అది నేను చెప్తే బాగాలేదు.
ఆ!
కానీ ఒకటే చెప్తున్నాను, అంటే ఇప్పటి వరకు చాలా హీరోస్ వచ్చాడు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి, పాన్ ఇండియా హీరోస్ అయ్యారు.
ఆ! హ్మ్. ఆ!
కానీ ఫస్ట్ టైం ఒక హీరోయిన్ కూడా పాన్ ఇండియా హీరోయిన్ అవుతుంది.
<chuckles> లక్ష్మి గారు.
మంచు లక్ష్మి 100% ఆదిపర్వం సినిమా తర్వాత ఒక పాన్ ఇండియా హీరోయిన్ అవుతుంది.
ఆ! Wow! Wow! ఆ!
So she is the backbone of the film ఫ్రాంక్గా చెప్పాలంటే.
Okay. ఆ!
సో మంచి ఎక్స్పీరియన్స్, చాలా ప్రొఫెషనల్గా ఉంది.
ఆ! ఆ!
Absolutely she lovely to work with.
అవును. అదే. అదే. అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఒక ప్రొఫెషనల్ ఫ్యామిలీ కదా! సినిమాకి సంబంధించి.
కానీ అన్నీ అంటే సెట్లో టైంకి రావడం, స్టంట్స్ చేయడం, రిస్క్ కూడా, అంటే వితౌట్ ఎనీ హ్యాంగప్స్, అసలు ఈగోలు కానీ ఇట్లాంటివి ఏమీ లేదు.
అవును. ఆ! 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 అవును.
చాలా జాలీగా, చాలా అది it was a great experience.
ఆ! Okay. Okay. ఇక 'ఆది పర్వం' తర్వాత ఒక పాన్ ఇండియా తర్వాత మీరు ఎలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నారు? నాకు తెలిసి మీరు రెగ్యులర్‌గా వారానికి 1, 2 కథలు వింటున్నారు. మీతో సినిమాలు చేయాలని హైదరాబాద్‌లో చాలామంది మీరు కథలు చెప్తూ ఉన్నారు.
<laughs>
మీరు వస్తున్నారు. ఎవ్రీ 15 డేస్‌కి మీరు హైదరాబాద్‌లో షూటింగ్ లేకపోయినా కూడా వస్తున్నారు, కథలు వింటున్నారు.
మంత్కి.
'ఆది పర్వం' తర్వాత మీరు చేయబోయే సినిమా గురించి మీరు ఎలాంటి ఊహల్లో ఉన్నారు? ఎలాంటి ఆలోచనల్లో ఉన్నారు?
ఆది పర్వం తర్వాత బందీ వస్తుంది.
హ్మ్.
సో బందీ అంటే అగైన్
అంటే ఇంతకుముందు చేశారది. మీరు ఒప్పుకోబోయే సినిమా ఎలా ఉండాలి అని?
యాక్చువల్గా నేను కొంచెం యూత్ ట్రెండ్ ప్రకారంగా ఏదో సబ్జెక్ట్ కోసం నేను వెతుకున్నాను ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ కరెక్ట్ సబ్జెక్ట్ నాకు ఇప్పటి వరకు దొరకట్లేదు, కరెక్ట్ ఆఫర్స్ కూడా.
ఓకే. హ్మ్.
సో చేస్తే ఒక కమర్షియల్ సబ్జెక్ట్ ఇప్పుడు చేయాలి, మంచి కమర్షియల్ ఒక రీచ్ ఉన్న సబ్జెక్ట్, యూత్కి బాగా నచ్చిన సబ్జెక్ట్ చేయాలి.
అవును. హ్మ్. హ్మ్.
సో అది కోసం చూస్తున్నాను.
అదే మీరు చాలా కథలు విని కూడా వద్దులే అని వదిలేయటం జరిగిందని తెలుస్తుంది.
అంటే నాకు ఇది అర్థం కాలేదు. అంటే of course all writers are good అండి, కానీ ఈరోజున్న ట్రెండ్ ప్రకారంగా కొంచెం ఆలోచిస్తే ఒక మంచి సినిమా యూత్ కోసం చేసుకోవచ్చు. బట్ I don't know ఎందుకు, రీజన్ తెలియదు నాకు. ఇప్పటి వరకు వచ్చిన స్క్రిప్ట్స్లో, నా దగ్గర వచ్చిన స్క్రిప్ట్స్లో అంటే కొన్ని కొన్ని స్క్రిప్ట్ చాలా మంచిగా స్క్రిప్ట్లు, మంచి స్క్రిప్ట్లు, కానీ ఆ స్టోరీలో అంత కమర్షియల్ వాల్యూ లేదు.
ఓకే.
అది నాకు అనిపించింది. It is my judgement.
Okay.
So అది ఇంకా ఏదైనా కొత్త సినిమా ఒప్పుకోలేదు.
ఓకే. కాకపోతే మీరు ఒక రైటర్ కూడా. మీరు ఈ మధ్య ఒక బుక్ కూడా రాశారు, మహాభారతం. అంతేకాకుండా మీ గతంలో మీరు కొన్ని డైరెక్షన్స్ కూడా చేశారు.
అవును.
తాజాగా మీరు డైరెక్ట్ చేసిన ఒక హిందీ సినిమా ఏంటది, సంత్ తుకారాం, అది almost ready to release, post production కూడా చివరి దశలో ఉంది.
సంత్ తుకారాం. అవును అవును సార్.
అంతేకాకుండా మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవడానికి కూడా కొన్ని కథలు మీరు రెడీ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో తెలుగులో మీ డైరెక్షన్లో మీ సినిమా ఎప్పుడు?
అంటే సార్ ఈరోజు సినిమాలో ప్రొడ్యూసర్ ముఖ్యం సార్. సో మంచి ప్రొడ్యూసర్ దొరికితే నేను డైరెక్షన్ చేస్తాను సార్. అదర్వైజ్ నాకు అంత అంటే తక్కువ బడ్జెట్లో కానీ ఒక ఇబ్బందితో డైరెక్షన్ చేసిన అసలు, ఎందుకంటే it becomes అంటే సెల్ఫ్ గోల్ లాంటివి ఉంటుంది.
<laughs>
సో ఒక మంచి సెటప్, ఒక మంచి ప్రొడ్యూసర్ దొరికితే 100% I have got those scripts which can become super hits.
మీ దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంది.
All of course 100, అదే నాకు 200% నమ్మకం ఉంది. చాలా స్క్రిప్ట్లు ఉన్నాయి, but I'm still looking for producers. And
Okay okay. ఇప్పుడు ఇప్పటివరకు ఎన్ని సినిమాలు డైరెక్ట్ చేశారండి మీరు?
ఇప్పటి వరకు నేను డైరెక్ట్ చేసిన 3 సినిమాలు రిలీజ్ అయింది. ఇంకో ఒక సినిమా, ఇంకో 2 సినిమాలు రిలీజ్ అవ్వలేదు.
Okay, ready అవుతున్నాయి.
They are still there in the
సంత్ తుకారాం అయితే ఆల్మోస్ట్ రెడీ అయినట్టే.
Sant Tukaram, yes.
Ready అవుతుంది.
ఇంకొక ఫెస్టివల్ ఫిల్మ్ మేళా, అది కూడా రిలీజ్ అవుతుంది. అది కూడా మేళా, అది అన్టచబిలిటీ మీద ఉంది.
మేళా. మేళా అంటే ఫెస్టివల్. ఆహా. ఓహోహో, మేళా.
Untouchable.
Okay okay
so అది కూడా కంప్లీటే. సో ఫిల్మ్ ఫెస్టివల్ సర్క్యూట్కి పంపించాలి నెక్స్ట్ ఇయర్ నుంచి.
okay okay.